అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం పెళ్ళితో ముడిపడిన బంధం అనే కథలోని 36వ భాగాన్ని వినేద్దామండి. ఎందుకంటే నా మొదటి ప్రేమవి నువ్వే, నా జీవిత భాగస్వామివి నువ్వే, నాలో సగభాగానివి నువ్వే, అందుకే నాకింత సంతోషంగా ఉంది అన్నాడు విక్రాంత్ కళ్ళనీళ్లు తెచ్చుకుంటూ. అయ్యో ఏంటండి అంది సుధ కంగారుగా అతని కళ్ళు తుడుస్తూ. లేదు బంగారం, వద్దు, ఈ కన్నీళ్ళన్నీ రానివ్వు, ఇంతకాలం నా గుండెల్లో ఉన్న బాధని కరిగిపోని అన్నాడు విక్రాంత్. ఏంటండి మీరు ఇలా మాట్లాడుతున్నారు అంది సుధ బాధగా. నిజమే కదా, ఇన్ని రోజులు నేనెంత బాధపడ్డానో నీకు తెలియదు సుధా. నువ్వు నాకు మాత్రమే సొంతమని నేనెలా అనుకుంటున్నానో అలానే నీకు కూడా ఉంటుంది కదా. నువ్వు పైకి ఎంత చెప్పకపోయినా ఏదో ఒక మూలన ఆ బాధ అనేది ఉంటుంది. ఆ గిల్టీనెస్తో ఇన్ని రోజులు నాలో నేనే కుమిలిపోయేవాణ్ణి అని అన్నాడు విక్రాంత్. అయ్యో లేదండి, మీరు అసలు అలా అనుకోకండి, నేనెప్పుడూ మీ గురించి అలా ఆలోచించడం కూడా లేదు అంది సుధా. అది నీ మంచి మనసు బంగారం, కానీ నాకే తెలియకుండా నేనంత పెద్ద తప్పు ఎలా చేశాను అని నన్ను నేనే నిందించుకునేవాణ్ణి. ఆ ఒక్క రాత్రి నా జీవితాన్ని ఎలా మార్చేసిందో అని ఎంతో బాధపడేవాణ్ణి. ఇక నువ్వు నా జీవితంలోకి రావని ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపానో నీకు తెలీదు అన్నాడు. ప్లీజ్ అండి, ఇప్పుడు జరిగిపోయిన వాటి గురించి ఆలోచించకండి, అవన్నీ జరిగిపోయినవి అంతే, వదిలేయండి. అదంతా ఒక పీడకలనుకొని మర్చిపోండి ప్లీజ్. మీరు పదే పదే అదే గుర్తు చేసుకొని బాధపడకండి అంది సుధ కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ. ఆమెను చూసిన విక్రాంత్, అయ్యో సారీరా, నిన్ను కూడా ఏడిపించేస్తున్నాను కదా అన్నాడు ఆమె మొహాన్ని చేతులతో పట్టుకుంటూ. మరి మీరలా అంటుంటే నాకు ఏడుపు రాదా? అవన్నీ మర్చిపోండి అని చెప్తున్నా మీరు అదే అదే మాట్లాడుతున్నారు, నాకెలా ఉంటుందో చెప్పండి అంది సుధా. సారీరా, ఇంకెప్పుడు మన మధ్య ఇలాంటి టాపిక్ రానివ్వను. కాకపోతే నీతో చెప్పాలనుకున్నాను, చెప్పేశాను అంతే అన్నాడు విక్రాంత్ నవ్వుతూ. చెప్పేశారు కదా, మర్చిపోండిక. మళ్ళీ ఇంకొకసారి మన మధ్య ఈ విషయం కానీ వచ్చిందో మామూలుగా ఉండదు చెప్తున్నా అంది సుధ బెదిరిస్తున్నట్టుగా. అమ్మో, మా ఆవిడికి కోపం వస్తుంది అన్నాడు విక్రాంత్ నవ్వుతూ. హా మరి రాదా? నేనేమో బామ్మగారి కోరిక నిజం చేయాలని ఆశతో వస్తే మీరు నన్ను ఏడిపించేస్తున్నారు అంది కళ్ళు తుడుచుకుంటూ సుధ.
బామ్మ కోరిక? ఏమడిగింది నిన్ను మా గ్రానీ అని అడిగాడు విక్రాంత్. అయ్యో, మీరు పెద్ద తెలివైన వారు అనుకుంటారు కానీ చాలా తింగరి వాళ్ళు అంది సుధా మూతి ముడుచుకుంటూ. ఏంటి, ఏం మాట్లాడుతున్నావు, నేను తింగరివాణ్ణా అంటూ మీదకి వస్తున్న విక్రాంత్ని ఆపి, మరి మీరే కదా చెప్పారు బన్నీ రాగానే వాడికొక చెల్లినివ్వాలని, అదంతా మర్చిపోయి ఇప్పుడు ఏదేదో ఆలోచిస్తున్నారు, మరి మిమ్మల్ని ఏమనాలి అంది సుధ నవ్వు దాచుకుంటూ. అవును కదా, అసలు నేను ఈ విషయం ఎలా మర్చిపోయాను అని అన్నాడు విక్రాంత్. అందుకే కదా మిమ్మల్ని తింగరి అన్నది. ఇప్పుడు కూడా ఎందుకు మర్చిపోయాను అని ఆలోచిస్తున్నారు తప్ప ఏం చేయాలి అని అర్థం చేసుకోవడం లేదు చూడండి. మిమ్మల్ని కాదు, నన్ను నేను అనుకోవాలి అన్నంది సుధ డ్రామటిక్గా. హచ్చా, అవునా, ఏం చేయాలో చెప్పడం ఎందుకు, చేసేస్తే పోలా అంటూ వెంటనే లైట్స్ ఆఫ్ చేసేశాడు విక్రాంత్. పొద్దున్నే మెలకు వచ్చిన సుధ తనను చుట్టుకున్న చేతిని పక్కకి పెట్టి విక్రాంత్ వైపు తిరిగింది. అతన్ని చూస్తూ, ఏ మాటకా ఆ మాట చెప్పుకోవాలి, మా ఆయన నిద్రలో కూడా ఎంతో ముద్దుగా ఉన్నారు అంటూ బుగ్గలు పట్టుకొని లాగుతూ ఉంది. అబ్బ ఉండు బంగారం, రాత్రంతా అసలే నిద్రలేదు, కాసేపు పడుకొని నన్ను అంటూ దుప్పటి మొహంపై వేసుకొని అటువైపు తిరిగి పడుకున్నాడు విక్రాంత్. సరే పడుకోండి అంటూ ఆమె వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి చీర కట్టుకుంది. తర్వాత కిందికి వెళ్ళి అతనికి కాఫీ పెట్టి తీసుకొచ్చింది. అప్పటికే అతను లేచి ఫ్రెష్ అవుతున్నట్టుగా వాటర్ సౌండ్ వినిపించడంతో అతని బట్టలు తీద్దామని కబ్బోర్డు తెరిచేసరికి ఎదురుగా వైట్ చున్నీ కనిపించింది. దాన్ని చేతిలోకి తీసి చూసుకొని, అసలు నేను ఈ విషయం అడగడమే మర్చిపోయానే అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంది. విక్రాంత్ ఫ్రెష్ అయ్యి వచ్చి తల తుడుచుకుంటూ ఏదో ఆలోచిస్తున్న తనని చూసి, ఏంటి బంగారం అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు, ఏంటి విషయం అని అన్నాడు దగ్గరకొచ్చి. దీని గురించండి అంది ఆమె చేతిలో ఉన్న చున్నీ చూపిస్తూ. దీని గురించా? దీని గురించి ఏం ఆలోచిస్తున్నావురా ఇప్పుడు అన్నాడు విక్రాంత్. అసలు మీరు నన్ను ఎప్పుడు చూశారు, ఎప్పుడు ఇష్టపడ్డారు, ఎలా ప్రేమించారు చెప్పండి అని అడిగింది. అదా, అవన్నీ ఇప్పుడు ఎందుకులే, చాలా టైం అయింది, పద కిందికి వెళదాం, ఇంకోసారి ఎప్పుడైనా చెప్తానులే అన్నాడు విక్రాంత్. ఇంకోసారి ఎప్పుడండి, ప్లీజ్ అండి చెప్పండి అంది సుధ బ్రతిమిలాడుతూ. ఏంటి బంగారం నీకంత క్యూరియాసిటీ అన్నాడు విక్రాంత్ డ్రెస్ వేసుకుంటూ. మరుండదా ఏంటి చెప్పండి, నాకే తెలియని మన ప్రేమ కథ ఎలా మొదలైందో అనంది సుధ. ఏముంది, సింపుల్, నువ్వు నన్ను కాపాడావు కదా యాక్సిడెంట్లో. ఆ రోజే చూశాను నిన్ను మొదటిసారిగా. అందరూ కూడా అయ్యో పాపం కుర్రాడంటూ జాలిపడ్డారే కానీ ఎవ్వరూ నన్ను హాస్పిటల్కి తీసుకెళ్లాలని ఆలోచించలేదు. ఎందుకంటే పోలీస్ కేసు అవుతుందని. ఇక నన్ను కాపాడేవాళ్లే లేరా అనుకున్నాను. అప్పుడే నువ్వు దేవతలా వచ్చావు నా కోసం. నన్ను చూడగానే అయ్యో ఎంత రక్తం కారిపోతుంది అని, ఇదిగో నీ చున్నీ తీసి నా తలకు కట్టి రండి సాయం చేయండి అని అక్కడ అందరినీ అడిగావు. కానీ ఎవ్వరూ రాకపోవడంతో వాళ్ళని తిట్టావు చూడు. హరే, ఎవరో తెలియని వాడి కోసమే ఇంతలా బాధపడుతుందే, ఈ అమ్మాయిది ఎంత మంచి మనసు అనుకున్నాను. ఎవరో కాల్ చేయడంతో అంబులెన్స్ వచ్చింది. నన్ను వాళ్ళు తీసుకెళ్తుంటే నాకు ఆ క్షణం నీ చెయ్యి వదలాలి అనిపించలేదు. అందుకే నీ చేతిని గట్టిగా పట్టుకున్నాను. అవును, నువ్వెందుకు ఆ రోజు నా చెయ్యి వదలలేదు అని అడిగాడు. అప్పటి వరకు అతన్నే చూస్తూ ఉన్న సుధా ఆ మాటకి ఈ లోకంలోకి వచ్చి, ఏమోనండి, నాకు కూడా ఆ రోజు అర్థం కాలేదు, నేనెందుకు మీ చేతిని వదిలిపెట్టలేకపోయాను అంది. బహుశా మనకి తెలియకపోయినా మన మనసులకి తెలుసుంటుంది మన మధ్య ఏదో బంధం ఉందని. అందుకేనేమో ఆ రోజు మనం అలా కలిశాం అన్నాడు విక్రాంత్. అవునండి, నిజమే మీరు చెప్పింది. ఆ రోజు కూడా మీరు ప్రమాదంలో ఉంటే ఎవరో నాకు కావలసిన వాళ్ళు ఉన్నట్టు నా మనసు కంగారు పడింది. మిమ్మల్ని చూసి ఎందుకు ఏడ్చానో నాకు అస్సలు అర్థం కాలేదు. హాస్పిటల్కి వెళ్ళాక కూడా నేనెందుకు మిమ్మల్ని వదిలి వెళ్ళలేకపోయాను? ఎందుకు మీకోసం నేను ఆ భగవంతుణ్ణి ప్రార్థించాను? ఆ రోజంతా వెయిట్ చేసి మీకు ఏ ప్రమాదం లేదని తెలిసాకే నేను ఇంటికి వెళ్ళాను. తర్వాత కూడా నాకు మీ ఆలోచనే, మీకు ఇప్పుడు ఎలా ఉంది, ఏం చేస్తున్నారు అని అనుకుంటూ ఉండేదాన్ని. అలా ఒక వారం రోజులు నాలో నేనే మదన పడ్డాను. తర్వాత మళ్ళీ మిమ్మల్ని కలవాలనిపించి హాస్పిటల్కి కూడా వెళ్ళాను. కానీ అప్పటికే మిమ్మల్ని డిశ్చార్జ్ చేశామని చెప్పారు. ఆ మాట వినగానే నాకు కావలసిన వాళ్ళెవరో నాకు దూరంగా వెళ్ళిపోయారు అనిపించింది అంది సుధా అతని వైపే చూస్తూ. నీకు కూడా అలానే అనిపించిందా అని అడిగాడు విక్రాంత్. అవునండి, మీకు అలానే అనిపించిందా అంది సుధా. హా అవును, కానీ నేనేమీ నీలాగా అలా వదిలేలేదు. హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి కొంచెం కోలుకున్నాక నీకోసం మళ్ళీ అదే ప్లేస్కి వెళ్ళి ఎన్నిసార్లు వెతికానో తెలుసా? కానీ నువ్వు కనిపించలేదు. ఇక అప్పుడు నాకు తెలిసిన ఒక ఆర్టిస్ట్ని కలిసి ఆయనతో నీ బొమ్మ గీయించి నా రూమ్లో పెట్టుకున్నాను. ప్రతి విషయాన్ని నీతోనే షేర్ చేసుకునేవాణ్ణి.
అది సంతోషమైనా, బాధైనా, సక్సెస్ అయినా ఏదైనా ముందు నీకే వచ్చి చెప్పేవాణ్ణి. అలా నీ బొమ్మతో మాట్లాడడం నాకు అలవాటైపోయింది. ఇదిగో నువ్వు నాకు కట్టుకట్టిన ఈ చున్నీని నీ గుర్తుగా దాచుకొని రోజూ దీన్ని చూసుకొని గుండెలకి హత్తుకొని పడుకునేవాణ్ణి. అలా నీ జ్ఞాపకాలతో బ్రతికేస్తున్న నా జీవితంలోకి ఒక తుఫాన్లాగా వచ్చింది అనామిక. ఎప్పటికైనా నిన్ను చూస్తాను, కలుస్తాను అనే నమ్మకంతో ఉన్నాను నేను. అదే విషయం ఆమెకు కూడా చెప్పాను, అర్థం చేసుకుంటుందని. కానీ ఆమె అర్థం చేసుకోవడానికి బదులు అపార్థం చేసుకుని ఎలాగైనా నా జీవితంలోకి రావడానికి ప్రయత్నించింది. కానీ ఆమె ఎన్ని ప్రయత్నాలు చేసినా మన ఇద్దరినీ కలపకుండా ఆపలేకపోయింది. బహుశా ఇదేనేమో నిజమైన ప్రేమంటే అన్నాడు విక్రాంత్ సుధమోహాన్ని రెండు చేతుల్లోకి తీసుకొని. అవునండి, మన మధ్య ఉన్న ప్రేమ నిజం, అందుకే మనల్ని ఒక్కటి చేసింది అంది సుధ అతన్ని హత్తుకొని. అంతలోనే ఆమె తనని వదిలి, అవునండి, నేనంటే మిమ్మల్ని గుర్తుపట్టలేకపోయాను కాబట్టి చెప్పలేదు, కానీ మీరు నన్ను చూశారు కదా, మరెందుకు ఈ విషయాలన్నీ ముందే నాకు చెప్పలేదు అని అడిగింది సుధ. ఎలా చెప్పమంటావు, అప్పుడు నేను ఒక్కడనే కాదు కదా, నాతో పాటు బన్నీ కూడా ఉన్నాడు. ఈ విషయాలన్నీ చెప్తే నువ్వు నన్ను అర్థం చేసుకుంటావో లేదో అని భయం వేసి ఆగిపోయాను. కానీ నిన్ను చూసిన తర్వాత మళ్ళీ నా ప్రేమ ప్రాణం పోసుకున్నట్టు అనిపించింది. నువ్వు మళ్ళీ ఎక్కడ దూరం అవుతావో అన్న భయం మొదలైంది నాలో. అందుకే డబ్బుతో ముడిపెట్టి నిన్ను పెళ్లి చేసుకున్నాను, నన్ను క్షమించు అన్నాడు. సుధా అతని నుదుటిపై ముద్దు పెట్టి, ఇక జరిగినవన్నీ మర్చిపోండి అంది. అతను కూడా సరే అని ఆమెని హత్తుకున్నాడు. కొద్దిసేపటికి కింద నుంచి అమ్మా అని బన్నీ పిలవడం విని ఏమైందోనని కంగారుగా బయటకొచ్చారిద్దరు. వచ్చి చూసేసరికి అనామిక, హరీష్ ఇద్దరూ లోపలికొస్తూ కనిపించారు. ఏంటి ఇప్పుడు వీళ్ళొచ్చారు అని అనుకుంటూనే కిందికొచ్చారు సుధా, విక్రాంత్. అందరూ వాళ్ళని పలకరించి కూర్చోమని చెప్పారు. సుందరి కూడా అనామిక మారిందని తెలిసి సంతోషించి ఆమెకి మంచినీళ్లు తీసుకొచ్చి ఇచ్చింది. విక్రాంత్ని చూసిన హరీష్, ఏంట్రా సడన్గా మమ్మల్ని ఇలా చూసి షాక్ అయ్యావా అని అడిగాడు. అదేం కాదురా, ఏంటి విషయం చెప్పండి అని అన్నాడు విక్రాంత్. అది మేమిద్దరం ఒక నిర్ణయం తీసుకున్నాంరా, అది నీకు చెప్పాలని వచ్చాం అన్నాడు హరీష్. వాళ్ళలా అనగానే మళ్ళీ సుధ ఎందుకో కంగారు పడింది. బన్నీ వైపు చూస్తూ అతన్ని దగ్గరికి తీసుకుంది. సుధ ఆలోచన అర్థమైన హరీష్, భయపడకమ్మా, నీ కొడుకుని నీ నుంచి ఎవరూ దూరం చేయరు, మేమిప్పుడొచ్చింది వాణ్ణింకా నీకు దగ్గర చేయాలనే అని అన్నాడు. అతని మాటలు అర్థం కానట్టుగా చూశారు అందరూ.
ఏంటి అలా చూస్తున్నారు అందరూ? మేమేం చెప్తున్నామో అర్థం కావడం లేదా అంది అనామిక. అవునక్క, ఏం మాట్లాడుతున్నారు మీరిద్దరూ అని అడిగింది కీర్తి. బన్నీ సుధల బంధం శాశ్వతం చేయాలని అనుకుంటున్నాం. అంటే బన్నీని విక్రాంత్ సుధలకి దత్తత ఇవ్వాలని నిర్ణయించుకున్నాం అని చెప్పింది అనామిక. అది విన్న విక్రాంత్ సుధ హరీష్ వైపు చూశారు. అతను అవునన్నట్టుగా సైగ చేసేసరికి అందరూ ఎంతో సంతోషించారు. కానీ బన్నీకి వాళ్ళేం మాట్లాడుతున్నారో అర్థం కాక, ఏంటమ్మా ఏదో అంటున్నారు పిన్ని బాబాయ్ అని అడిగాడు. నేను చెప్తాను నానా అని అనామిక దగ్గరకొచ్చి, మీ మమ్మీ నీకోసం ఒక పూజ చేయాలనుకుంటుంది బాబు, అది రేపే చేయాలని చెప్పడానికి వచ్చాం అనంది అనామిక. ఓ అవునా, పూజ కోసమా, సరే పిన్ని అన్నాడు బన్నీ. హా అవును అని అనామిక పైకి లేచి వెళుతుంటే బన్నీ ఆమె చేయి పట్టుకున్నాడు. ఒక్కసారిగా అనామిక వెనక్కి తిరిగి బన్నీ వైపు చూసింది. బన్నీ నవ్వుతూ thank you so much పిన్ని అని చెప్పి ఆమెని కిందికి వంగమని బుగ్గపై ముద్దు పెట్టాడు. ఆ ముద్దుకి పులకించిపోయిన అనామిక మాతృహృదయం బన్నీని హత్తుకొని అతని మొహం నిండా ముద్దులు పెడుతూ, ఇంతకాలం నిన్నెలా మిస్ అయ్యాను కన్నా అని మనసులో అనుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంది. హరీష్ ఆమె దగ్గరికి వెళ్ళి భుజంపై చెయ్యి వేశాడు. దాంతో ఆమె కన్నీళ్లతో పాటు కన్న ప్రేమని కూడా మనసులోనే దాచుకొని పైకి లేచింది. ఇక మేం వెళ్ళొస్తాం, ఈ విషయం చెప్దామనే వచ్చాం అని చెప్పి ఇద్దరూ వెళ్ళిపోయారు అక్కడి నుంచి. వాళ్ళు వెళ్ళగానే కీర్తి అందరి కోసం స్వీట్స్ తెచ్చి నోరు తీపి చేసింది. వాళ్ళు వచ్చినందుకు కంగారు పడిన సుధా వాళ్ళు చెప్పిన విషయం విని ఎంతగానో సంతోషించింది. అనామిక ఇంటికి వెళ్ళి ఈ విషయం తన తల్లితో చెప్పింది. అది విన్న సుమతి కూడా చాలా సంతోషించింది. కూతుర్ని దగ్గరికి తీసుకొని, ఇప్పటికైనా నువ్వు మారావు, నాకదే చాలు తల్లి అనుకుంది మనసులో. అమ్మా, నేనొక విషయం అడగనా అని అడిగింది అనామిక. ఏంటి తల్లి చెప్పమ్మా అని అడిగింది సుమతి. నేను ఒకసారి నాన్న దగ్గరికి వెళ్ళొస్తానమ్మా అని అడిగింది అనామిక. ఆ మాట వినగానే సుమతి మనసులో భయం పట్టుకుంది. భర్త మాటలు విని కూతురు బుద్ధి మళ్ళీ ఎక్కడ మారుతుందో అని. ఆమె ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండడంతో, భయపడకమ్మా, నేను నాన్న మాటలకి ఏమీ మారను. అయినా నాన్నని కూడా చూసావు కదా, తన తప్పులన్నీ ఒప్పుకొని జైలుకి వెళ్ళారంటే ఆయనలో కూడా మార్పు వచ్చిందనే కదా. మరి మనం ఆయనలోని ఈ మార్పుని స్వీకరించాలి కదా అనంది.
కూతురు మాటల మీద నమ్మకంతో, సరే తల్లి, నీ ఇష్టం, వెళ్ళి కలు, నీకు మీ నాన్నకి మధ్యలో మేమెవరమూ అడ్డు రావమ్మా అని చెప్పింది. అనామిక సంతోషంగా, thank you అమ్మా, నేను ఇప్పుడే నాన్నని కలిసి వస్తాను అని చెప్పి వెళ్ళింది. అనామిక గోపాలరావు దగ్గరికి వెళ్ళింది. కానీ అప్పటికే గౌతమ్ అతని దగ్గరున్నాడు. వాళ్ళని చూసి, బావా నువ్వు కూడా వచ్చావా? నాతో చెప్పొచ్చు కదా, ఇద్దరం కలిసే ఇక్కడికి వచ్చేవాళ్ళం అనంది అనామిక. కూతుర్ని చూసిన గోపాలరావు, ఎలా ఉన్నావు తల్లి అని అడిగాడు ఆమె తల నిమురుతూ. బావున్నాను నాన్న అని గౌతమ్ వైపు చూసి, ఏంటి బావా మాట్లాడో అనంది. ఏం లేదు, నీతో చెప్పడానికి నీ దగ్గర అసలు టైమే ఉండడం లేదు కదా. నువ్వు నీకు కావలసిన వాళ్ళ దగ్గరికి వెళుతున్నావు, వాళ్ళతోనే మాట్లాడుతున్నావు, వాళ్ళతోనే ఉంటున్నావు, అందుకనే నీకు చెప్పకుండా వచ్చాను ఇక్కడికి అన్నాడు కోపంగా గౌతమ్. నాకు కావలసిన వాళ్ళు ఎవరు బావా? ఓ, విక్రాంత్ వాళ్ళ దగ్గరికి వెళ్ళానా నీ కోపం అంతేనా అంది అనామిక. మరి కోపం రాదా? నిన్న మొన్నటి వరకు వాణ్ణి ఎలా నాశనం చేయాలని ఆలోచించేదానివి, ఇప్పుడు సడన్గా ఇలా మారిపోయి అతనికి అన్నీ అనుకూలంగా చూస్తుంటే నాకెలా ఉంటుంది చెప్పు అని అడిగాడు గౌతమ్. బావా, నీకు నేను ఇంతకు ముందే చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. నా జీవితంలో జరిగిన సంఘటనల వల్ల నేనొకటి తెలుసుకున్నాను. అదేంటంటే, మనం ఎవరికైనా చెడు చేయాలని తలిస్తే అది తిరిగి మనకే వస్తుంది అని అర్థమైంది. మనం ఎంతో కాలంగా చాలా రకాలుగా అతన్ని బాధ పెట్టాలని చూసాం. కానీ ఎందుకు ఎప్పుడు అతనే గెలిచేవాడు? ఎందుకంటే అతని వైపు న్యాయం ఉంది. అందుకే ఆ దేవుడు కూడా అతనికి ప్రతిసారి సాయం చేసేవాడు. అందుకే నేను శత్రువుని పగతో కాదు ప్రేమతో గెలుచుకోవాలి అనుకుంటున్నాను అని చెప్పింది అనామిక. అంటే అన్నాడు గౌతమ్ అర్థం కానట్టుగా. ఏముంది బావా, ఇంతకాలం వాళ్ళని బాధ పెట్టి నేను సాధించిందేముంది చెప్పు? నేను కూడా బాధపడ్డం తప్ప. అందుకే ఇక నుంచి వాళ్ళ సంతోషాల్లో నేను కూడా ఉంటాను, అప్పుడు నేను కూడా సంతోషంగా ఉంటాను అని చెప్పింది అనామిక. అది కాదను అని గౌతమ్ ఏదో చెప్పబోతుంటే గోపాలరావు అతన్ని ఆపాడు. అది కాదు మావయ్య అని అతను అంటుంటే, ఇక చాలా ఆపు అన్నాడు కొంచెం గట్టిగా. ఇకేమీ మాట్లాడలేక మౌనంగా ఉండిపోయాడు గౌతమ్. ఇవన్నీ వదిలేయ్, ఇప్పుడు ఎందుకు వచ్చావమ్మా అని అడిగాడు గోపాలరావు. అది నాన్న అని హరీష్ తను కలిసి తీసుకున్న నిర్ణయం గురించి వాళ్ళకి చెప్పింది. అది విని గౌతమ్ కోపంగా ఉంటే గోపాలరావు మాత్రం నవ్వుతూ, సరే తల్లి, నీ ఇష్టం, నీకేది మంచిదనిపిస్తే అదే చెయ్యి అని అన్నాడు. Thank you నాన్న, thank you so much అని ఇక నేను వెళ్ళొస్తాను నాన్న అని చెప్పి, బావా నువ్వు కూడా రేపు రావాలి నాతో పాటు అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళగానే, ఎందుకు మావయ్య నన్ను ఆపారు అని అడిగాడు గౌతమ్. మరి నువ్వు నా కూతురు మీద కోపడుతుంటే చూస్తూ ఊరుకోమంటావా అని అన్నాడు గోపాలరావు. అది కాదు మావయ్య, నేను అనామికని ఎందుకంటాను చెప్పండి, నా కోపమంతా విక్రాంత్ మీదే అన్నాడు గౌతమ్. ఆ విషయం నాకు కూడా తెలుసు, అందుకనే నిన్ను ఆపాను అన్నాడు గోపాలరావు. అంటే ఏంటి మావయ్య నువ్వనేది అని అడిగాడు గౌతమ్. నువ్వే అన్నావు కదా నీ కోపం విక్రాంత్ మీదని, సో ఆ కోపాన్ని అతని మీదే చూపించు, మధ్యలో అనామికని ఎందుకు లాగడం అని అన్నాడు గోపాలరావు. ఇంతటితో పెళ్ళితో ముడిపడిన బంధం అనే కథలోని 36వ భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కమెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. 37వ భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.